పోరీలో చేద్దాం అనుకుంటున్నాను.
నా లెన్స్తో చూడవే,
నీ
నా హార్ట్లో లాగిన్ అయిపోయింది. అభి ఫిక్స్.
ఏండే అయినా
ఎయ్యహ ఓయ్ తొయ్యహ.
హ్యాపీనా?
హ్యాపీ అమ్మా.
My name is Happy.
హ్యాపీనా? Happy అదిరింది.
ఎప్పుడు కూడా రోజులో ఇరవై మూడు గంటలు మనిషి మనిషిలా బతకాలి. ఒక గంట మాత్రం మదర్ తెరెసాలా బతకాలి. I am one hour Mother Teresa.
ఆహా, Teresa.
Let's go.
ఇప్పుడేమంటావా నాయనా, అభి సార్ లవర్ రేంజ్ అది.
తల్లి, తండ్రి, గురువు, దైవం. తండ్రిని సెకండ్ ప్లేస్ లో ఎందుకు పెట్టారు? నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. బహుశా రిజర్వేషన్ వల్ల తల్లి ఫస్ట్ ప్లేస్ కొట్టేసినట్టుంది. నాన్నగారు చుట్ట కాల్చే టైం అయిందిరా. శుభోదయం నాన్నగారు.
ఒరేయ్, నేను నీకు నాన్నేంట్రా, నువ్వే నాకు పెదనాన్నలా ఉన్నావు.
చుట్ట కాల్చుకోండి నాన్నగారు.
తప్పదా?
తప్పదు సార్. వాడి నాన్నగారి కళ్ళు మీకు పెట్టారు, మీలో వాడి నాన్నగారిని చూసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చుట్ట కాల్చలేదనుకో, మా నాన్నగారు ఎందుకురా చుట్ట కాల్చట్లేదు డౌట్ వచ్చిందనుకో, వాడు నిన్ను లేపేస్తాడు.
సిగరెట్ అలవాట్లేని నాతో సుట్ట కలిపిన పాపగారు నా కొడక.
నాన్నగారికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయండిరా.
కర్మరా బాబు. ఒరే నాగరాజు, కనీసం ఇవాళైనా మనుషులు తినే ఇడ్లీ వడా దోశ లాంటివి పెట్టండి రా. నేను ప్యూర్ వెజిటేరియన్ రా, మీకు దండం పెడతాను రా.
తప్పదు సార్, తినండి.
నాన్నగారు మీ గర్ల్ ఫ్రెండ్స్ వచ్చారు. ఏయ్, నాన్నగారు బిస్లరీ తాగరు.
మరేం తాగుతారు? తిను మామా.
బామ్మ వయసులో నేను నీకు బావంటే ముడిగలదానా, కుక్కేకే కుక్క మొహందానా. నీ గర్ల్ ఫ్రెండ్ ఏమో సృజన, నాకేమో ముసల తాటి ముంజులు.
నీ కళ్ళు ప్రతి అందాన్ని క్యాప్చర్ చేస్తాయి. నీ టేస్టే టేస్ట్ డాడీ.
బొక్కలో టేస్ట్.
హాయ్ రామ్, మీ బయోపిక్ మొత్తం తెలిసిందాన్ని. నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు కదా?
సారీ, నేను అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయను. ఎక్స్క్యూజ్ మీ, అభిగాడితో మందు మానిపించండి, హెల్త్కి మంచిది కాదు. I mean నా హెల్త్కి. ఓకే?
చలిస్తుందారా ఇది? దీని తల్లి, నువ్వు కానీ దీన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, వన్ అవర్ కన్నా ఎక్కువ కాపురం చేయదనిపిస్తుంది నాకు.
Hi dude.
ఒరే ఒరే ఒరే, ఏంట్రా ఇది? ఇది మన ఇంటి హోమ్ థియేటర్ కాదురా, పబ్లిక్ సినిమా థియేటర్. పైగా దీనికి నేను మేనేజర్ని. ఎరా, మొన్న చూసింది వీళ్ళు కాదే?
వాళ్ళు ఫేస్బుక్ ఫ్రెండ్స్ డూడ్.
మరి నిన్న
ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్, ట్విట్టర్ ఫ్రెండ్స్.
ఇవాళ ఎరా నా కొడక, నీకు గర్ల్ ఫ్రెండ్స్ సప్లై చేయడానికి వాడు విధ విధమైన యాప్లు తయారు చేయాలరా, యాప్లు.
Happy Father's Day dad, give me flying hug.
ఏడ్చావు. ఇవాళ ఫాదర్స్ డే ఏంట్రా?
ఫాదర్ ఉన్న ప్రతి వాడికి ప్రతిరోజు ఫాదర్స్ డే అని కే పాల్ గారు చెప్పారు.
అతను అలా చెప్పాడా?
తీ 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 డబ్బులు తీ. అభి సార్ లవ్ లో పడ్డారు, చెప్పరేంటే?
ఒక్కసారి పోరడు ప్రేమల పడ్డాడనుకో రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు.
రాముగాడికి ఈ విషయం తెలుసా?
ఏ మ్యాటర్ అయినా ముందు డాడీకే చెప్తాను కదా.
అయితే నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి.
ఏంటది?
ఒక్కసారి ఆ స్క్రీన్ చూడు.
నాన్నగారు,
ఏంటి?
నేనొక బృహత్తరమైన నిర్ణయం తీసుకున్నాను.
ఏంటది?
వెయ్యి మంది మొగాల్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పెళ్లి చేసుకుని జీవితంలో అధాపాతాళానికి వెళ్ళిపోయారు. ఒక్కళ్ళు మాత్రం పెళ్లి చేసుకోకుండా అబ్దుల్ కలాం అయ్యారు, రతన్ టాటా అయ్యారు, వాజ్పేయి అయ్యారు, యోగి ఆదిత్యనాథ్ అయ్యారు. నేను కూడా ఆ ఒక్కడినే అవ్వాలనుకుంటున్నాను. సిద్ధార్థుడు ఇల్లు వదిలితే గౌతమ్ బుద్ధుడయ్యాడు, వేమారెడ్డి ఇల్లు వదిలి వేమనయ్యాడు. నేను కూడా ఇల్లు వదిలి హిమాలయాలకు వెళ్ళిపోతా, గురుకులాలు స్థాపిస్తా. నా జీవితం ఆధ్యాత్మిక సేవకి అంకితం. బ్రహ్మచారి మఠంలో సన్యాసం తీసుకుంటున్నాను నాన్నగారు, ఆశీర్వదించండి. విజయలక్ష్మి ఇల్లు వదిలితే సిల్క్ స్మిత అయింది, కరణ్జీత్ కౌర్ ఇల్లు వదిలితే సన్నీ లియోన్ అయింది. ఇలాంటి ఎదవలాజికల్ చెప్పొద్దని చెప్పు. చెప్తున్నాను, బ్రెయిన్ మాత్రం వాడిది, టోటల్ బాడీ నాది. వాడి అబ్బా అన్రొమాంటిక్ గాడు. ఒరే రామ్, బ్రహ్మచారి మఠం బ్రహ్మచారి లైఫ్ వద్దురా. నా girl friend one hour mother తెరేసారా. ప్రేమ అనే రెండు అక్షరాలు జీవితం అనే మూడు అక్షరాల్ని నాశనం చేస్తాయి. నా మాట వినరా, నీకు నచ్చుద్రా. నా బ్రో కదు, నా బుజ్జి కదు. నా మాట విను, బ్రహ్మచారి మఠం పుచ్చుకోరా, చాలా గొప్పదిరా. అమ్మా కొడితే నిన్ను నీ అబ్బా. డాడీ చూడు ఫ్రెండ్, వాడు మఠం అంటున్నాడు.
ఓన్లేరా, ఈసారికి ఇలా కానిచ్చేద్దాం.
కానిచ్చేద్దామా? నీకు అర్థమవుతుందా? చిన్నప్పుడు నా క్రికెట్ అంటే ప్రాణం. ఆ క్రికెట్కే నన్ను దూరం చేశాడు కదా నాన్న. Sir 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 Ranji probables లో నా పేరు లేదండి సార్.
సారీ అభిరామ్, ఒక్కోసారి నువ్వు అద్భుతంగా ఆడుతూ ఉంటావు, ఓడిపోయే మ్యాచ్ను కూడా గెలిపించేస్తూ ఉంటావు. కానీ ఒక్కోసారి బ్యాటే పట్టుకోవడం రానివాడిలాగా గెలిచే మ్యాచ్ను కూడా ఓడిచ్చేస్తూ ఉంటావు. You have some problem. You are unfit for cricket. Sorry.
Sir అలా క్రికెట్కి దూరం చేసి వాడు చెస్ అన్నాడు, నేను సినిమాలంటే వాడు స్టడీస్ అన్నాడు, నేను లవ్ అంటే వాడు మొట్టం అంటున్నాడు. మర్డర్ చేసేస్తాను వాడిని.
ఏంటండి వీళ్ళిద్దరూ?
ఎవరికైనా బయట నుంచి శత్రువులు ఉంటారు. వీడికి వీడే శత్రువు అయిపోతున్నాడేమోనని భయంగా ఉంది. వాడొక రకంగా ఆలోచిస్తున్నాడు, వీడొక రకంగా ఆలోచిస్తున్నాడు. ఇద్దరూ ఒకేలాగా ఎప్పుడు ఆలోచిస్తారు?
మా నాన్న భయమే నిజమైంది. వాడు నిజంగానే నా శత్రువు అయ్యాడు.
మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేసేటప్పుడు ఎవరైతే మనకు కనిపిస్తారో వాళ్లే మన ప్రపంచం. ముయ్యండి కళ్ళు. ప్రభువా, నా కూతురే నా ప్రపంచం.
అమ్మడు, let's do కుమ్ముడు.
ఎస్, చిరునే నా ప్రపంచం.
ఆమె నా ప్రపంచం.
కంటపడ్డావా కనికరిస్తానేమో, ఎంటపడ్డానా నరికేస్తావా.
ఎస్, జూనియర్ ఎన్టీఆర్ఏ నా ప్రపంచం.
ప్రభాసే నా ప్రపంచం. సూపర్ స్టారే నా ప్రపంచం.
చోట భీమే నా ప్రపంచం.
Hi uncle.
కాబోయే అల్లుడు గారు ట్రైకాలజిస్ట్, అంటే వెంట్రుకల స్పెషలిస్ట్. ఇప్పుడు సంపాదనంతా బొచ్చు మీనే. బాబు, you are ninety nine percent selected. Congratulations. What is the extra element?
Yes uncle, Hrithik Roshan కి ఉన్నట్టు నాకు six finger.
You are rejected. ప్రభువా, ఎక్స్ట్రా ఫింగర్ ఉంది.
వాట్?
నా డాటర్ కి పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో పాటు అన్ని అంగములు ఉన్నవాడికి ఎక్స్ట్రా అంగము లేనివాడికి మాత్రమే ఇచ్చి పెళ్లి చేయాలని మా డాక్టర్ ఫ్యామిలీ తీర్మానించుకోవటమైనది.
ఒరేయ్, ఈ మందు నాకెందుకు అలవాటు చేసావురా?
ఇప్పుడు నీకు మందు అలవాటు లేదనుకో, నువ్వు నా క్లాస్ పిక్తావు. అదే నేను నీకు మందు అలవాటు చేస్తే, నేను మందు తెస్తే నువ్వు సోడా తెస్తావు.
నిజమే రోయ్. పైగా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ లో పోలీసులు పట్టుకుంటున్నారు. ఇల్లే సేఫ్.
ఎర్రకోటలో ప్రధానమంత్రి జాతీయ జెండా ఎగరేశారు.
సార్ సార్ జెండా ఎగరేద్దాం సార్ మనం కూడా.
నీ పేరేంట్రా?
పంకజ్ సార్.
పంకజ్ కాదురా, పంకజం. పోయిన జన్మలో నువ్వు నా కీ పంకజం. పదండ్రా, జెండా ఎగరేద్దాం.
తాగి జాతీయ జెండా ఎగరేస్తావేంట్రా?
నన్ను ఎవరైనా పాయింట్అవుట్ చేస్తే నాకు నచ్చదు. Sound pollution. Body గోనిగాల్.
నువ్వు తాగింది హెరిటేజ్ పాలు కాదు, మందు. No party ticket.
పార్టీలో టికెట్ కాదు కదా, పార్టీ ఆఫీసులో టీ కూడా దొరకదు.
రేయ్ నా కొడక, నువ్వు పంకజం కాదురా పంకజ్. నువ్వు నా కీప్ కాదు, నా స్క్రాప్. నీ బొక్కల ఐడియా వల్ల నా మూడు తరాల కోరిక మంట కలిసిపోయిందిరా, మంట కలిసిపోయింది. నాన్న, నాకు ఏ పార్టీ వాళ్ళు టికెట్ ఇవ్వనంటున్నారు.
నా కళ్ళు ఊరికే పోదరా రే.
గగన్ విహారీ తాగి జాతీయ జెండా ఎగరేసిన కారణంగా దేశం మొత్తం నిరసనలు వెల్లువెత్తుతున్నాయి.
ప్రతి ఇండియన్ గగన్ విహారీని ఇండియా నుంచి వెలివేయాలని డిమాండ్ చేస్తున్నారు.
దేశవ్యాప్తంగా గగన్ విహారీ దిష్టి బొమ్మల్ని తగలబెడుతున్నారు.
తాగి జాతీయ జెండాను ఎగురవేసిన కారణంగా గగన్ విహారిని నగర బహిష్కరణ చేసినట్టు డీజీపీ ప్రకటించారు.
ఈ సంవత్సర కాలంలో నగరంలో ఎక్కడైనా కనిపిస్తే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందని తెలియజేశారు.
ఏంటి నాన్న, నన్ను నగర బహిష్కరణ చేశారు?
నేను నగర బహిష్కరణ కాదురా, దేశ బహిష్కరణ చేయాలి. తుప్ప చదవంట.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా. పడమర కొండల్లో వాలిన సూర్యుడా, కోటలనే వదిలిన మారేడా.
దరిద్రం వదిలింది.
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపరి.
మిస్ you నాన్న.
పోరో రే, ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్.
ఆనాడు రాముడు దశరథుడిని ఇంట్లో వదిలేసి అడవులకెళ్ళాడు. కాని నేను మా నాన్ని ఇంట్లో వదలను.